జయ జయ రామ రామా జానకి రామా నీ నామము ఎంతో మధురమయ్యా శ్రీ రఘురామా. జయ జయ రామ రామా జానకి రామా నీ నామము ఎంతో మధురమయ్యా శ్రీ రఘురామా. జో అచ్యుతానంద జయ జయ రామ ఇటు రావా గోవింద రామ శ్రీ రఘురామ. జో అచ్యుతానంద జయ జయ రామ ఇటు రావా గోవింద రామ శ్రీ రఘురామ. దశరథ కుమారుడు జయ జయ రామ దయగుణాల దేవుడవు జయ జయ రామ. దశరథ కుమారుడు జయ జయ రామ దయగుణాల దేవుడవు జయ జయ రామ. ముగ్గురు తల్లుల జయ జయ రామ ముద్దుల కుమారుడవు శ్రీ రఘురామ. ముగ్గురు తల్లుల జయ జయ రామ ముద్దుల కుమారుడవు శ్రీ రఘురామ. రాతిని నాతిగా చేసి జయ జయ రామ రాక్షసులను చంపితివి శ్రీ రఘురామ. రాతిని నాతిగా చేసి జయ జయ రామ రాక్షసులను చంపితివి శ్రీ రఘురామ. జయ జయ రామ రామ జానకి రామ నీ నామము ఎంతో మధురమయ్యా శ్రీ రఘురామ. శివుని విల్లు విరిచితివి జయ జయ రామ సీతను పెళ్ళాడితివి శ్రీ రఘురామ. శివుని విల్లు విరిచితివి జయ జయ రామ సీతను పెళ్ళాడితివి శ్రీ రఘురామ. తండ్రి మాట నిలుపుటకై జయ జయ రామ వనవాసం చేసితివి శ్రీ రఘురామ. తండ్రి మాట నిలుపుటకై జయ జయ రామ వనవాసం చేసితివి శ్రీ రఘురామ. అంజని పుత్రుడు జయ జయ రామ నీకు బంటుగా నుండునయ్య శ్రీ రఘురామ. అంజని పుత్రుడు జయ జయ రామ నీకు బంటుగా నుండునయ్య శ్రీ రఘురామ. నీ తమ్ముడు లక్ష్మణుడు జయ జయ రామ ఈ బాటలోనే నడుచునయ్యా శ్రీ రఘురామ. నీ తమ్ముడు లక్ష్మణుడు జయ జయ రామ ఈ బాటలోనే నడుచునయ్యా శ్రీ రఘురామ. జయ జయ రామ రామ జానకి రామ నీ నామమెంతో మధురమయ్యా శ్రీ రఘురామ.
జయ జయ రామ రామ జానకి రామ, మీ నామమెంతో మధురమయ్యా శ్రీ రఘురామ. నీ ప్రేమనే సాటితివి శ్రీ రఘురామ, ఉడుత సేవలందితివి జయ జయ రామ. నీ ప్రేమనే సాటితివి శ్రీ రఘురామ, ఉడిత సేవలందితివి జయ జయ రామ. నువ్వు సీత చెంత చేరితివి శ్రీ రఘురామ, అయోధ్య నగరములో జయ జయ రామ. నువ్వు సీత చెంత చేరితివి శ్రీ రఘురామ, అయోధ్య నగరములో జయ జయ రామ. నువ్వు పట్టాభిరాముడవై శ్రీ రఘురామ, చైత్రమాస నవమి రోజు జయ జయ రామ. నువ్వు పట్టాభిరాముడవై శ్రీ రఘురామ, చైత్రమాస నవమి రోజు జయ జయ రామ. ఈ లోకమంతా పండగట శ్రీ రఘురామ, ఈ రాజ్యమంతా పండగంట జయ జయ రామ. ఈ లోకమంతా పండగట శ్రీ రఘురామ, ఈ రాజ్యమంతా పండగంట జయ జయ రామ. జయ జయ రామ రామ జానకి రామ, నీ నామమెంతో మధురమయ్యా శ్రీ రఘురామ. జయ జయ రామ రామ జానకి రామ, నీ నామమెంతో మధురమయ్యా శ్రీ రఘురామ. రాముల పాదం పట్టండి, యమునికి నామం పెట్టండి. రాముల పాదం పట్టండి, యమునికి నామం పెట్టండి. రామనామమే లడ్డంట, తినేవారికి తీపంట. రామనామమే లడ్డంట, తినేవారికి తీపంట. తినేవారికి తీపంట, పాడేవారికి ఫలమంట. తినేవారికి తీపంట, పాడేవారికి ఫలమంట. పాడేవారికి ఫలమంట, వినేవారికి వింపంట. పాడేవారికి ఫలమంట, వినేవారికి వింపంట. వినేవారికి వింపంట, చూసేవారికి శుభమంట. వినేవారికి వింపంట, చూసేవారికి శుభమంట. చూసేవారికి శుభమంట, చూడని వారికి సున్నంట. చూసేవారికి శుభమంట, చూడని వారికి సున్నంట.